పది మందిలో ఉన్నప్పుడు మీరు స్పెషల్గా కనిపించాలన్నా, అందరి దృష్టి మీపైనే ఉండాలన్నా మీ నడక, మీ మాట, మీ డ్రెస్ ప్రతిదీ మీ విలువను చూపించేలాగా ఉండాలి. ఎవరికైనా ఫస్ట్ అట్రాక్షన్ డ్రెస్. మీ డ్రెస్ లగ్జరీగా ఉండాల్సిన అవసరం లేదు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ చూపించేలా క్లాసిక్గా, నీట్గా ఉండాలి. మీ మాటే మీ స్టైల్. మాట అంటే శబ్దం మాత్రమే కాదు, అది మీ సంస్కారం. మీ మాటల్లో వాల్యూమ్ తక్కువగా, వాల్యూ ఎక్కువగా ఉండాలి. అవసరానికి మించి మాట్లాడొద్దు. మీ మాటల వల్ల ఎవ్వరూ హర్ట్ అవ్వద్దు. అందరూ నిశ్శబ్దంగా వినేలాగా మాట్లాడండి. మాట కంటే ముందు నడక మీ హుందాతనాన్ని చూపిస్తుంది. సో మీ వాకింగ్ స్టైల్ కాన్ఫిడెంట్గా ఉండాలి. తల వంచి కాదు, అహంకారంగా కాదు, స్థిరంగా, ధైర్యంగా ఉండాలి. నలుగురిలో ఉన్నప్పుడు మీ ప్రవర్తన మీ స్థాయిని చూపిస్తుంది. ప్రతి ఒక్కరిని గౌరవంగా ట్రీట్ చేయండి. అట్ the same time me value కాపాడుకోండి. మీ ప్రజెన్స్ అందరికీ గుర్తుండాలంటే అందంగా కాదు, ధైర్యంగా, గౌరవంగా కనబడండి. ఎందుకంటే ఆకర్షణ క్షణికమైంది, ఆత్మగౌరవం శాశ్వతమైంది.